నమస్తే మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
జాతీయ పత్రికా దినోత్సవం వేడుకల సందర్భంగా విస్సన్నపేట మండలం వెలుగు కార్యాలయంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో జరిగిన పత్రికా దినోత్సవం వేడుకలలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, సబ్ ఇన్స్పెక్టర్ కేకును కట్ చేసి అనంతరం మీడియా మిత్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
వాళ్ళు కూడా ఉంటుంటారు. కానీ మీరు ఏం చేస్తారంటే అదే ఓల్డ్ పెట్టుకొని వాళ్ళు చూపిస్తారు. దానివల్ల కొంచెం కంప్లైంట్స్ వస్తుంది. మాకు కూడా ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్ చేసేటప్పుడు ఏమంటారంటే వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్స్ కానీ అది వాళ్ళ రిపోర్టర్స్ కాదని అనేది మాకు బాగా వస్తుంది. అందువల్ల ఏంటంటే నేను కూడా మన ఎంపీ గారి దగ్గర కూర్చొని డిస్కస్ చేసింది ఏంటంటే అంటే దాంట్లో ఎవరైతే ఉన్నారో మేము మిమ్మల్ని అడగడము అది ఒక రకంగా మంచిది కాదు. అయినప్పటికీ కూడా ఒకసారి రిక్వెస్ట్ చేసి మీ దగ్గర రెగ్యులేషన్స్ ఎవరైతే ఉన్నాయో సైట్స్కి ఎవరైతే అవైలబుల్ అప్లై చేశారో అవి కూడా మాకు ఒకసారి తీసి చూపించండి. మేము ఎంపీడీ గారు అవైలబుల్గా ఉన్నప్పుడు ఒకసారి మండే వచ్చినా పర్లేదు, లేదంటే వేరే రోజు ఏదైనా ఒక రోజు వస్తే అది మేము కూడా ఒకసారి వెరిఫై చేస్తాం. మా మండలంలో ఎంతమంది ఉన్నారని మా ముగ్గురికి తెలియాలి. ఎందుకంటే.
ఇంపార్టెంట్, దేశానికి ఎంత ఇంపార్టెంట్. ఈ మూడిని కూడా త్రీ ఎస్టేట్స్ అంటారు.
నమస్కారం. ఇవాళ ఈ నేషనల్ ప్రెస్ డే సందర్భంగా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం అనేది గొప్పతనం. ఎందుకంటే నాకు ఆయన చెప్పాడు, విలేకరులు అనగానే చాలా మీరు గవర్నమెంట్ అఫీషియల్స్ కి ప్రజలకి మధ్యలో ఉండే వారధి లాంటి వాళ్ళు. అంటే ప్రతిదీ కూడా ప్రజా సమస్యని వాళ్ళు చెప్పుకోలేరు కాబట్టి మీ యొక్క ఆదరణ పెన్ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ ప్రొజెక్ట్ చేసి వాళ్ళ సమస్యల్ని ముందుకు తీసుకొస్తారు. ఖచ్చితంగా ఈ పైన ఉన్న డయాస్ మీద ఉన్న ముగ్గురు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆ ఇష్యూని సాల్వ్ చేయడానికే ఉంటాము. సో పోలీస్ పార్ట్ ఆఫ్ వచ్చేసరికి ఏదైనా గొడవలు జరిగినప్పుడు కేసులు రిజిస్టర్ చేయడం, సో ఎంఆర్ఓ గారు ఏదైనా ల్యాండ్ సమస్యలు ఉన్నప్పుడు ఆ ఎవరైతే పబ్లిక్ గ్రీవెన్స్ తీసుకుని చేయడం, ఎండి ఎండిఓ గారు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద చేయడం జరుగుతుంది. కొన్ని మీరు సామరస్యంగా తీసుకొస్తారు, కొన్ని పబ్లిక్ యొక్క బాధని మీ వాయిస్ ద్వారా వాళ్ళ వాయిస్ వినిపించడం చేస్తారు. సో మన నేను వచ్చిన తర్వాత నేను ఒక ఎనిమిది నెలల నుంచి విస్సన్నపేట మండలంలో వర్క్ చేయడం జరుగుతుంది. సో ఎలక్షన్ ప్రయర్ కూడా నేను ఇక్కడే వర్క్ చేశాను. సో ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరూ కూడా సోదర భావంతో ప్రతి యాక్టివిటీని కూడా ఇష్యూని ఆఫీసర్కి తెలియచేసి దాన్ని సాల్వ్ సాల్వ్ చేసిన ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఎలక్షన్ కూడా మీ అందరూ కలవడితోనే మేమందరం కూడా, అంటే నేను నేను ఎలక్షన్ ఫేస్ చేశాను ఇక్కడ తిరువూరు కాన్స్టిట్యున్సీని. ప్రతి కూడా చాలా చక్కగా విశదీకరించి పబ్లిక్ యొక్క ప్రాబ్లమ్ని మీరు పేపర్ మీద పెట్టడం కానీ చెప్పడం కానీ చేయడం ద్వారానే ఎలక్షన్స్ ప్రశాంతంగా నా వరకు నేను చేయగలనని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తాను. అదేవిధంగా ఇందాక చెప్పారు నిరుద్యోగులు, మీరు ఈ వర్క్ చేసుకుంటూనే మీ యొక్క ఏవైతే దిన కార్యక్రమాలు చేసుకోవటం, అదేవిధంగా వేరే వేరే యాక్టివిటీస్ చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రతి దాంట్లో కూడా మా కోఆపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.